ఏంద్రో హీరో షోరూమ్ లో తిరుగుతున్నాను అనుకుంటున్నారా? కొత్త బండి కొనడానికి వచ్చాను అనుకుంటున్నారా ఏంటి? అదేం కాదు మామ, మా అన్నయ్య బైక్ అయితే ఉంది కదా, Xpulse 400 4V Pro Hero, దాన్ని అయితే పొద్దున్న షోరూమ్ కి ఇచ్చాడు అనమాట మా అన్నయ్య సర్వీసింగ్ కి. పొద్దున్నే 8 గంటలకు వెళ్ళి మళ్ళీ 9 అయ్యేసరికి డ్యూటీకి వచ్చాడు అనమాట. మన డ్యూటీ సంగతి తెలిసిందే కదా మామ, గుడ్లు ఏరాలి, ఒక్కోసారి లోడ్లు కూడా వస్తాయి, లోడ్లు కూడా దింపాలన్నమాట. అలా ఈ రోజు టైం అయ్యే అంతవరకు వర్క్ అయితే చేసుకుని సాయంత్రం అయితే బయలుదేరిపోయాను అనమాట సర్వీసింగ్ ఇచ్చిన బండి తీసుకురావడానికి. ఇంతకీ మన బండి ఎక్కడ ఇచ్చామో తెలియదు కదా మామ, తణుకులో ఉన్న హీరో షోరూమ్ కి అయితే ఇచ్చామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళగానే బిల్ ఎంతో లెక్కేసి పేపర్లు మన చేతిలో పెట్టారు. మనం మాత్రం బిల్ ఎంత అయిందో డబ్బులు లెక్కేసి వాళ్ళ చేతిలో అయితే పెట్టామన్నమాట. బండి అయితే వాష్ చేస్తున్నారని పక్కనే ఉన్న రెస్ట్ రూమ్ లో అయితే రెస్ట్ తీసుకోమన్నారు మామ. ఇక్కడ చూడండి, మనకి టీవీ ఉంది, అలాగే సోఫా కూడా ఉంది రెస్ట్ తీసుకోవడానికి. ఇంకా అలాగే కాసేపు ఇక్కడ రెస్ట్ తీసుకుని మన షోరూమ్ లోకి అయితే వెళ్ళాము అనమాట, ఏమేమి బైకులు ఉన్నాయో చూడడానికి. ఇక్కడ చూడండి మామ, హీరో లోగో అయితే ఎలా డిజైన్ చేశారు. లోపలికి అయితే వెళ్ళాం కానీ మామ, ఇక్కడ ఎక్కువ స్కూటీలే ఉన్నాయి, అలాగే బైకులు వచ్చేసి 3 బైకులే ఉన్నాయి అనమాట. ఈలోగా మన బండి రెడీ అయిపోయిందని పిలిచారు అనమాట. ఇంకా వెళ్ళి చూస్తే మన బండి అయితే వచ్చింది బయటికి. ఇంకా మా అన్నయ్య బండి బాగుందో లేదో సరిగ్గా చూసుకున్నాడు. ఇక్కడ పని పూర్తి అవ్వగానే ఇంటికి అయితే రిటర్న్ అయిపోయినాం అనమాట. దారిలో ఏదైనా తిందామని హోటల్కి అయితే వెళ్ళామన్నమాట. ఏం తిందామని అడిగితే పొరాటా తిందామని చెప్పాను అనమాట. ఇక్కడ మన బాబాయ్ చూడండి పొరాటాలు అలాగే వేస్తున్నాడు. ఆ తోట ఎందుకు ఉందో నాకు అర్థం కాలేదు మామ. అక్కడ మన పొరాటా రెడీ చేసి మన చేతిలో అయితే పెట్టారనమాట. కర్రీ కావాలా చెరువు కావాలంటే మేమైతే షేర్వే సెలెక్ట్ చేసుకున్నాం. ఇంకా మన టేబుల్ దగ్గరికి అయితే వచ్చేసి తినడం అయితే స్టార్ట్ చేసాము. పొరాటా అంతా బాగానే ఉంది కదా మామ, ఈ షేర్వే కొంచెం దెబ్బ వేసింది అనమాట. నాకైతే నచ్చలేదు ఈ షేర్వా. ఇంకా దారిలో చాయ్ ఎంజాయ్ అనే టీ షాప్ దగ్గరికి అయితే వచ్చాను అనమాట. ఇక్కడ టీ చాలా ఫేమస్ మామ. తణుకులో ఉండే 70% మందికి ఈ టీ షాప్ తెలిసే ఉంటది. ఒకసారి మా గుమస్తా గారితో తణుకు వస్తే ఇక్కడ టీ చాలా బాగుంటదని తీసుకొచ్చారనమాట. నేను కూడా ఒక టీ తాగితే కానీ తెలియదు మామ, టీ అయితే చాలా బాగుందని. ఇంకా మా అన్నయ్యని టీ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పమన్న, టేస్ట్ ఎలా ఉందో చెప్పరా అంటే కళ్ళు పైకి ఎగరేసి తల అయితే ఊపాడు 2 సార్లు. సర్వీసింగ్ కోసం అని తీసుకొచ్చిన డబ్బుల్లో కొన్ని డబ్బులు అయితే మిగిలాయి అనమాట. ఏం చేస్తారు ఈ డబ్బులతో అంటే ముందైతే వైన్ షాప్కి వెళ్దాం పద అని చెప్పాడు. ఒక 5 నిమిషాలు అక్కడ కూర్చొని కష్ట సుఖాలు మాట్లాడుకుని ఇంటికి అయితే బయలుదేరిపోయాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. తణుకు నుంచి మన వీడియో ఎవరైనా చూస్తే కింద అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.